హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మీకు పక్కా కొలతలతో 1 by 1 చూపిస్తానండి. ఇది హల్వా అండి. హల్వా నేనైతే చిన్నప్పుడు తిన్నాను. నేనైతే ఎక్కడ చూసి నేర్చుకోలేదు. నేనైతే సొంతంగానే ప్రిపేర్ చేశాను. ట్రై చేశాను ఒక 4-5 సార్లు, కానీ ఇంత పర్ఫెక్ట్గా ఎప్పుడు రాలేదు. ఇప్పుడైతే నాకు చాలా బాగా సెట్ అయిందండి. అందుకని నేను వీడియో పెడుతున్నాను. ఓకేనా? ముందుగా మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకుని అది మంచిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని చల్లారబెట్టుకోవాలి. అది చల్లారేలోపు ఈలోపు మనం ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ చక్కెర తీసుకుని అందులో మనం 3 గ్లాసులు నీరు పోసి మరిగించుకోవాలి. చక్కెర అంతా కరిగేంత వరకు. ఒక గ్లాస్కి 3 గ్లాసులు అండి, బాగా గుర్తుపెట్టుకోండి. నేనైతే అప్పుడు 2 గ్లాసులు వేసేదాన్ని. అది చేసిన కాసేపటికి గట్టిగా అయిపోయేది మాట. అందుకని నేను 3 గ్లాసులు వేసి చూసాను, బాగా సెట్ అయింది. ఫుడ్ కలర్ అయితే మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కలర్ వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనేసి నేను ఎల్లో కలర్ వేస్తున్నానండి, ఫుడ్ కలరు. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచా నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకుని బాగా మరిగించుకోండి. మరిగిన తర్వాత ఒక 4 ఇలాచీలు దంచుకుని వేసుకోండి ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, వేసినా మా పిల్లలు తినరు, నేను ఒక్కరిదాన్నే తినాలి, అందుకనేసి నేను వేయలేదండి. ఇప్పుడు ఆ నీరు మరిగిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న రవ్వని అందులో యాడ్ చేసేసుకోవాలి. అయితే ఇదేమీ అడుగంటదండి, ఎందుకంటే మనం నీళ్ళు ఎక్కువే పోసుకున్నాం కదా. అయినా మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు మరీ ఫుల్ మంట పెట్టకుండా మీడియం సైజులో పెట్టుకోండి. అలాగే గిన్నెకి కొద్దిగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదిగో దగ్గరకు అవుతుంది కదా, ఇంకాసేపు అయితే దగ్గరగా అయిపోతుంది. ఇది తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, మనం ప్రసాదానికి బాగుంటుంది. అందుకని నేను ఎప్పుడూ చేస్తాను, కానీ ఇట్లా గిన్నెలో వేసి ముక్కల కింద కట్ చేసుకుని తిందాం చిన్నప్పుడు తిన్నట్టు అనేసి నేను అలా చేశానండి. అయితే ఇది మనము కొంచెము ఆరకముందే కట్ చేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే మనము ఆరిన తర్వాత అయితే మళ్ళీ నీట్గా వస్తాయి రావా అని కొంచెం ఆరిన తర్వాత కట్ చేసుకుని తర్వాత గట్టిగా అయిపోయినాక ముక్కలు ముక్కల కింద తీసుకోవచ్చు. అయితే మనం ఇదంతా వేసిన తర్వాత కొద్దిగా నెయ్యి మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా చెప్పాను కదా, మీకు నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చని. నేనైతే ఎప్పుడు వేయను ఇందులో డ్రై ఫ్రూట్స్. ఓకేనండి, చూసారా ముక్కల కింద కట్ చేశాను, ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ కూడా సూపర్ అయింది. అట్లనే ఉంది, గట్టిగా కాలేదు. ఓకేనా, బాయ్, thank you.